మొన్న నంద్యాల నుంచి ఇట్లా నెల్లూరుకు వచ్చే రోజు, ఆ రోజు నంద్యాల బస్ స్టాండ్లో ఉన్నాను. నైన్ థర్టీకి బస్సు వస్తుంది. బస్సు కోసం వెయిట్ చేస్తూ ఉన్నాం. అక్కడ కూర్చున్నప్పుడు చాలామంది అక్కడ రాత్రి అడుక్కునే వాళ్ళు అక్కడికి వస్తారు బస్ స్టాండ్లోని వచ్చి. నాకు అలవాటు కదా, కొన్ని ఏళ్ళ నుంచి గమనిస్తూ ఉంటాను అక్కడ వాళ్ళు. రా కరెక్ట్ అదే టైంకి వాళ్ళు వచ్చి ఆ అడుక్కుతున్న వాళ్ళందరూ అక్కడ వచ్చి వారి ఆ దుప్పట్లు పరుచుకొని అక్కడే తింటా, చాలా గలీజ్గా ఉంటుంది, అక్కడే తింటా అక్కడే పడుకుంటూ ఉంటారు. మొన్న నేను మంగళవారం రోజు ఊరు అక్కడి నుంచి వస్తున్నప్పుడు ఆ బస్ స్టాండ్లో ఒక ఆమె కనపడిందండి, అడుక్కుతున్నామి. చాలా ముసలామి, చాలా ముసలామి బిళ్ళరా. ఆ గిన్నెలు ఆ దుప్పట్లు అంతా ఆడేసుకొని బైబిల్ చదువుకొని ప్రార్థన చేస్తూ ఉంది ఆమె. ప్రార్థన చేస్తూ ఉంది. నేను అటు వెళుతూ వెనక్కి వచ్చేసి మళ్ళీ నా చూపు అంతా ఆమె మీద పడిపోయింది. దగ్గరికి వెళ్ళి ఆమె ఏం ప్రార్థన చేస్తుంది విందామని అలా చూపు పెడితే ఆమె ప్రార్థన చేస్తుంది, బీదలను జ్ఞాపం చేసుకోండి, పేదలను జ్ఞాపం చేసుకోండి, చెవిటి వారిని జ్ఞాపం చేసుకోండి, కుంటి వారిని జ్ఞాపం చేసుకోండి అని ఆమె ప్రార్థన చేస్తూ ఉంది. ఆమె ప్రార్థన నన్ను ఏడిపించిందట్టే, నన్ను నన్ను ఏడిపించింది. నేను గమనిస్తూ ఉన్నాను, అలాగే గమనిస్తూ ఉన్నాను. ఆమె ప్రార్థన చేసుకున్న తర్వాత, ఆ ప్రార్థన ముగించిన తర్వాత లేచిందండి. లేచి ఇంకా మొదలెట్టింది. ఇంకా ఏంటి, బాబు సహాయం చేయండి, బాబు సహాయం చేయండి. చూడండి, ఆమె అడుక్కోవడానికి కూడా ప్రార్థన చేసుకుని మొదలుపెట్టింది. అడుక్కుతున్నామె. నాకు అసలు ఏడ్చేసి ఆ బస్సులో నేనైతే ఆ రోజు అవి ప్రార్థన చేసుకొని ఇలాంటి వాళ్ళందరికీ జ్ఞాపం చేసుకోండి అయ్యా అని ప్రార్థన చేసి, ఈ ప్రార్థన చేసుకున్న తర్వాత అప్పుడు లేచి ఆ బస్ స్టాండ్ ఆ మూల నుంచి ఈ మూల దాకా అందరు అడుక్కుంటా ఉంది. అడుక్కుంటూ అడుక్కుంటా ఆమె అంటుంది, యేసు ప్రభువానికి స్తోత్రం, యేసు ప్రభువానికి స్తోత్రం, యేసయ్యానికి స్తోత్రం, మరణాతానికి స్తోత్రం, ఆయన నిజమైన దేవుడు అని ప్రతి ఒక్కరి దగ్గర అలా మాట్లాడుకుంటూ సువార్త చెప్పుకుంటూ అడుక్కుంటా ఉంది ఆమె. కొంతమంది చీ కొడుతున్నారు, కొంతమంది తిడుతున్నారు, కొంతమంది సహాయం చేస్తున్నారు. పిల్లరా, నేను మౌనంగా ఉన్నాను. ఆమె వెళ్ళిపోయేసరికి నా మనసు ఉండబట్టలేకపోయింది. ఎట్టబోయిందామని చెప్పేసి ఆమెను ఎత్తుకుంటూ మళ్ళీ వెళ్ళిపోయాను. నేను వెళ్ళిపోయి ఆమెను చూస్తూ ఉంటే నా దగ్గర కొంత అమౌంట్ ఉంటే, ఎంత అమౌంట్ నేను చెప్పను, కొంత అమౌంట్ ఉంటే ఆమె చేతిలో పెట్టేశాను. పెట్టేసి నీకోసం ప్రార్థన చేస్తానమ్మా అని చెప్పి వచ్చానండి. అక్కడెక్కడో ఆ మూలకి ఉందా ఆమె. నేను అక్కడ ఇచ్చి సైలెంట్గా తెలియకుండా ఒక లాస్ట్ మూలకు వచ్చి మా స్టేషన్ ఆ స్టాప్ దగ్గర కూర్చున్నాను నేను. ఆమె అక్కడి నుంచి అడుక్కుంటూ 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 ఆ వరుసలో సరికి మా వరుస దాకా వచ్చింది. వచ్చి నన్ను చూసింది. నన్ను చూసి ఆ చుట్టుపక్కలందరికీ, అయ్యా ఈయన ఎవరు కానీ ఇంత సహాయం చేశాడు, ఇంత డబ్బులు చేశాడు నాకు అని అందరూ చాటింపేస్తా ఉంది. నాకు భయం వేసిపోతా ఉంది, నాకు సిగ్గేస్తుంది, నాకు ఎవరు నన్ను ఏమైనా అనుకుంటారేమోనని. ఆమె అంటుంది, ఇదిగో ఇంత డబ్బులు ఇంత అమౌంట్ నాకు ఇచ్చాడయ్యా ఈయన అని అందరూ చెప్తా ఉంది ఆమె. అందులో ఒకడు వచ్చి, పోమ్మా, అందరూ అతనిలాగా దాన ధర్మాలు చేసేవాళ్ళు ఉంటారా ఏంటి నీకు, పో అని కసరుతా ఉన్నాడు ఆమెను.
బిడ్డలారా, అలా ఆమె చెప్పిన తర్వాత నాకు దండం పెట్టింది, నేను నీకోసం ప్రార్థన చేస్తానమ్మా అని చెప్పాను. అది అయిపోయిన తర్వాత ఆమె ప్లేస్కి వెళ్ళింది, మరలా ప్రార్థన చేసుకుంది. అప్పుడు అన్నం తినడం, ఒక కవర్లో అన్నం ఇస్తే అది అన్నం తినడం స్టార్ట్ స్టార్ట్ చేసిందండి. అంటే నాకు ఏం నేర్పించిందంటే ఆమె ఆమె ప్రార్థన చేసుకొని తన పని స్టార్ట్ చేసింది. తర్వాత ప్రార్థన చేసుకొని అన్నం తినింది. అప్పటికి టైము తొమ్మిదిన్నర. ఆ చుట్టుపక్కల అడుక్కు తిన్న వాళ్ళందరూ తినేసి పడుకునేశారు. అడుక్కొని వచ్చి ప్రార్థన చేసుకొని అప్పుడు ఆమె అన్నం తిన్న స్టార్ట్ చేసిందండి. నేను చెప్పే ఈ అమ్మాయితో, ఇలాంటి వాళ్ళని బట్టి మనం బలపరచబడాలి, ఇలాంటి వాళ్ళని బట్టి మనం ధైర్యపరచబడాలి. ఆమెకి ఎవరూ లేరు. ప్లాట్ఫామ్ బస్ స్టాండ్లో అడుక్కు తినామె, అడుక్కు తినామే అంత ధైర్యంగా దేవుని కోసం జీవిస్తుంది. మనం ఎందుకు కొన్నిసార్లు కృంగిపోతూ ఉంటాం? మనం ఎందుకు కొన్నిసార్లు ఏడుస్తుంటాం? ఎందుకు మనం మనం అధైర్యపడుతూ ఉంటాం? కొన్ని కొన్నిసార్లు దిగులు పడుతూ ఉంటాం మనం. చూడు ఆమె చూడు, ఆమెను చూసి మనం ధైర్యపరచబడాలి, ఆమెను చూసి మనం బలపరచబడాలి. అడుక్కు తినే ఆమె కూడా దేవుడి మీద ఆధారపడి ప్రార్థన చేసుకుని అడుక్కుంటుంది, ప్రార్థన చేసుకుని భోజనం చేస్తుందండి. నిజంగా ఇలాంటి వాళ్ళు ఎంతమంది ఉంటారో భూమి మీద కదా. ఇలాంటి వాళ్ళు భూమి మీద ఎంతమంది ఉంటారో దేవుని బిడ్డలారా. నా మనసులో ఒక తపన, ఒక ఆశ ఏంటంటే, అలాంటి వాళ్ళు కనీసం చేతనైతే దుప్పట్లైనా మంచి ఆహారమైనా ఉంటుంది, కానీ మన చేతనైంది మనము చెయ్యాలి. ఈ సందర్భంగా నేను మీకు అందరూ ఒక మాట చెప్తాను. మీరు ఆగున్నప్పుడు బస్ స్టాండ్లలో, టీ కొట్ల దగ్గర ఎక్కడైనా అడుక్కు తినే వారు ఎవరైనా మీ దగ్గరకు వచ్చి చెయ్యి చాచితే, మీ దగ్గర ఉంటే పొర్రపాటున కూడా మీరు వెను తిరగకూడదు. దేవునికి లెక్క చెప్తారు, జాగ్రత్త. మీరు బైబిల్ ఉంది కదా, బీదలను జ్ఞాపకం చేసుకోండి, దిక్కులేని వారిని పరామర్శించండి. That is commanding, that is commanding, that is rule. దేవుడు చెప్పిన ఆజ్ఞ ఇది. కానీ మనం కొన్ని కొన్నిసార్లు మనం నిర్మోహమాటంగా చిల్లలేదు బొమ్మ, లేదు పోలే చిల్లర, ఎవడికి కావాలి నీ చిల్లరా, లేదు చిల్లలేదు పో, నిర్దాక్షిణ్యంగా చెప్పేస్తూ ఉంటాం. ఇట్లా చిల్లర చేయాల్సిన అవసరం లేదు ఆమెకి. చిల్లర కోసం కాదు ఆమె అడుక్కునేది. మనం దేవుని బిడ్డలం. చిల్లర చేసుకొని చిల్లరలు మార్చుకొని, ఏమండి దేవునికి చిల్లర మార్చుకొని ఇస్తుంటిమి, అడుక్కుతున్న వాళ్ళకు చిల్లర మార్చుకొని ఇస్తూ ఇచ్చి ఇచ్చేస్తుంటే మనం. అది మన గలీజు బుద్ధి మంది. చిల్లర కాదు, మీ దగ్గర ఉంటే చేతనైతే ఒక మంచి సహాయం అలాంటి వాళ్ళకు చేయగలిగితే మీ పేర్లు పరలోకంలో దేవుడు రాసి పెడతాడండి. పేదవాళ్ళు చచ్చిపోతే గౌరవప్రదంగా వారికి సమాధి తయారు చేసి సమాధి పెట్టేసి గౌరవంగా వారిని అంత్యక్రియలు చేస్తారా? చేయరు. ఏ దిబ్బల్లోనో, ఏమండి, ఏ బస్ స్టాండ్లోనో, ఏ దిబ్బగుంతల్లోనో కాల్చి పడేసేయడము, లేకపోతే ఎక్కడైనా పడేసేయడము, దిబ్బగుంతల్లో ఎక్కడైనా పడేసేయడం. కనీసం వారు చస్తే వారి శవాన్ని చూడడానికి కూడా ఎవరు రా రాలేని పరిస్థితి వారికి ఉన్నా వారు ధైర్యంగా దేవుని మీద ఆధారపడి వారు బ్రతుకుతున్నారు.
ఇవన్నీ ఆలోచిస్తుంటే నాకు ఏడుపు వచ్చేసింది ఆ రోజు. బస్సులంతా అదే ఆలోచన నాకు. సస్తే కూడా కనీసం చూడ్డానికి ఎవరు లేరు, కనీసం సమాధి పెట్టే తయారు చేయడానికి ఎవరు లేరు. వాళ్ళకి అడుగుతున్న వాళ్ళకి ఎవరు ఉంటారు? ఎవరుండరు. వారు చస్తే ఆ దిబ్బల్లోనో ఎక్కడో గుట్టల్లోనో చెట్లలోనో ఏమండి హాస్పిటల్ ఎక్కడైనా లేదా బస్ స్టాండ్ ఎక్కడ ఎక్కడో దగ్గర కాల్చి పడేసేయడము. వారు చస్తే వారి సమాధి కూడా ఎవరు చూడడానికి రారు, ఎవరు పట్టించుకోరు. వాళ్ళకి ఆ సంగతి వాళ్ళకు తెలుసు, మేము చస్తే మా కోసం ఎవరు అయినా కూడా వారు దేవుని మీద ఆధారపడి బ్రతికే వాళ్ళు బిడ్డారా.